Hi, welcome back to my channel. ఈరోజు కథ నా దరి చేరవా ప్రియా ముప్పై తొమ్మిదో భాగం ముగింపు భాగాన్ని వినేద్దాం. మనం ప్రేమించిన వాళ్ళు మనల్ని అవాయిడ్ చేస్తే ఆ బాధ ఎలా ఉంటుందో నీకు కూడా తెలియాలి కదా నా ముద్దుల పెళ్ళామా. నువ్వు ఏడ్చినా మళ్ళీ నేనే బాధపడాలి. నిన్ను ఇలా ఏడిపించడం చాలా కష్టంగా ఉంది. నువ్వు ఎప్పుడు బయటపడతావని వెయిటింగ్. అప్పుడు ఈ రొమాంటిక్ ఫైటింగ్ ఫుల్ స్టాప్ పెట్టేస్తాను అని అనుకుంటూ పడుకున్నాడు హర్ష. హర్ష మేఘాని కావాలని అవాయిడ్ చేయడం, హర్ష తనని పట్టించుకోవడం లేదని మేఘ బాధపడడం, అలా రోజులు గడుస్తున్నాయి. సూర్య నిక్కీ వాళ్ళ పెళ్లి అంగరంగ వైభవంగా జరిగింది. పెళ్లి పనులన్నీ హర్ష మేఘ దగ్గరుండే చూసుకున్నారు. సూర్య వాళ్ళ ఇంట్లో సూర్య వాళ్ళ ఫస్ట్ నైట్కి రూమ్ డెకరేట్ చేస్తున్నారు హర్ష మేఘ ఇద్దరు కలిసి. ఇలా బలవంతంగా రూమ్ డెకరేట్ చేయడానికి నన్ను తీసుకురావడం ఏం బాలేదు, వేరే ఎవరినైనా పిలవచ్చు కదా, నందు, భూమి, రమ్య అంటున్న హర్షాని నడుం మీద చేతులు వేసుకుని కోపంగా చూస్తుంది మేఘ. ఏమైంది, వాళ్ళందరూ ఫ్రీగానే ఉన్నారు కదా అన్నాడు హర్ష. మన ఫస్ట్ నైట్కి డెకరేట్ చేసింది సూర్య నిక్కీనే కదా, అందుకే వాళ్ళ ఫస్ట్ నైట్కి మనం డెకరేట్ చేస్తే బాగుంటుందని అనుకుని నిన్ను తీసుకుని వచ్చాను. నీకు ఇంట్రెస్ట్ లేకపోతే చెప్పు, అర్జున్నో కార్తిక్నో పిలుస్తాను అంది మేఘ. ఏంటి, అర్జున్ని కార్తిక్ని ఫస్ట్ నైట్ రూమ్కి డెకరేట్ చేయడానికి పిలుస్తావా అన్నాడు హర్ష కోపంగా. అరే ఇందులో తప్పే ఉంది, వరుసకి మరదలే అవుతారు కదా, ఉన్న హస్బెండ్ ఎలాగో పట్టించుకోవడం లేదు, కనీసం వాళ్ళైనా హెల్ప్ చేస్తారు అంది మేఘ. కోపం వచ్చి ఫోర్స్గా మేఘాని దగ్గరకు లాక్కుని, ఏంటే ఎక్కువ చేస్తున్నావు అన్నాడు హర్ష. ఎక్కువ చేసేది నేను కాదు నువ్వు. అందరూ మన ఇద్దరం చాలా హ్యాపీగా ఉంటున్నాం అనుకుంటున్నారు, కానీ వాళ్ళకేం తెలుసు అసలు మన మధ్య ఏం జరుగుతుందో. నువ్వు నాతో ఇలా ఉంటుంటే భరించడం నా వల్ల కావట్లేదు హర్ష అంటూ కళ్ళల్లో నీళ్లు తిరుగుతుండగా ఆగిపోయింది. కన్నీళ్లు తుడుచుకుంటూ హర్ష వైపు చూసి, మెంటల్, నీకు అర్థం కావట్లేదా? నువ్వంటే నాకెంత ఇష్టమో పిచ్చి లేస్తుంది ఇక్కడ. నీకు ఎలా చెప్తే అర్థమవుతుంది? కోపంలో నేను ఏదేదో పిచ్చి పని చేసి ఉంటాను, తప్పు నాదే, కావాలనే కాల్స్ లిఫ్ట్ చేయలేదు. నువ్వు నాకు పదే పదే కాల్స్ చేయడం, నా చుట్టూ తిరగడం, నాతో మాట్లాడడానికి విశ్వ ప్రయత్నాలు చేయడం, అవన్నీ చూస్తుంటే ఎంత హ్యాపీగా అనిపించేదో తెలుసా? అవన్నీ నీకెలా తెలుస్తాయిలే. నా మాటలో ఉన్న కోపాన్ని మాత్రమే చూసావు, కానీ నా కళ్ళల్లో నీ మీదున్న ప్రేమను చూడలేకపోయావు. అవన్నీ నీకు చెప్పినా అర్థం కావులే అంటూ ఏడ్చుకుంటూ మేఘ అక్కడి నుండి వెళ్ళబోతూ ఉంటే తన చేయి పట్టుకుని ఆపేశాడు హర్ష. వద్దులు హర్ష అంది మేఘ ఏడుస్తూ. నేను నీతో మాట్లాడాలే అన్నాడు హర్ష అలానే చేయి పట్టుకుని. బట్ నాకు మాట్లాడాలని లేదు అంది మేఘ. మేఘాని హక్ చేసుకుని, ఒకసారి చెప్పేది విను మేఘ అన్నాడు హర్ష. హర్షాని గట్టిగా తోసేసి, వినను, వినాల్సిన అవసరం కూడా లేదు అంటూ ఏడ్చుకుంటూ బయటికి వెళ్ళిపోయింది మేఘ. తన వెనకే హర్ష కూడా బయటికి రాబోతుండగా లోపలికి వచ్చింది సింధు. వెళ్తున్న మేఘ వైపే చూస్తూ, సింధు పక్కకి తప్పుకో, నేను వెళ్ళాలి అన్నాడు హర్ష. మేఘ గురించే కదా ఈ టెన్షన్ అంతా, నేను వచ్చింది కూడా దాని గురించి మాట్లాడడానికే అంది సింధు లోపలికి వస్తూ. మేఘ గురించా, ఏంటది అని అడిగాడు హర్ష అనుమానంగా. కూర్చొని మాట్లాడుకుందామా అంది సింధు. ఓకే అంటూ వచ్చి లోపలికొచ్చి సింధుతో పాటు కూర్చున్నాడు హర్ష.
మేఘ ఏడ్చుకుంటూ తన గార్డెన్కి వెళ్ళింది. ఒంటరిగా ఉయ్యాలో కూర్చుని హర్షాన్ని తలుచుకుంటూ ఏడుస్తూ ఉంది. మేఘ సూర్య రూమ్ నుండి ఏడుస్తూ బయటికి రావడం దగ్గర నుండి తన గార్డెన్లో కూర్చుని ఏడవడం వరకు తనకు తెలియకుండానే తనను అబ్జర్వ్ చేస్తూ ఉన్నాడు క్రిష్. మేఘ అలా ఏడవడం చూసి తట్టుకోలేకపోయాడు. అసలు ఆ రూమ్లో ఏం జరిగింది, మేఘాతో పాటు ఎవరున్నారు అక్కడ అనుకుంటూ సూర్య రూమ్కి వెళ్ళడానికి వెనక్కి తిరిగాడు క్రిష్. మీ ఇద్దరి మధ్య ఏం జరిగిందో తెలియదు హర్ష, బట్ నువ్వు తనని అలా అవాయిడ్ చేయడం నన్ను తట్టుకోలేకపోతుంది తను. మొన్న ఒకసారి తనని గుడిలో కలిశాను, నీ గురించి చాలా బాధపడింది, తనకి నువ్వంటే చాలా ఇష్టం హర్ష అంది సింధు. ఆ విషయం నాకు తెలుసు, ఫస్ట్ నువ్వెందుకు వచ్చావో చెప్పు అన్నాడు హర్ష సీరియస్గా. అదేంటో కానీ నన్ను చూడగానే నీకు ఆటోమేటిక్గా బీపీ పెరిగిపోతుంది, నా మీద కోపం ఎప్పుడు తగ్గుతుందో ఏంటో అంది సింధు మొహం అదోలా పెట్టి. సింధు ఇరిటేట్ చేయకు, ఎందుకు వచ్చావో చెప్పు అన్నాడు హర్ష కోపంగా. నువ్వు మేఘా కలవడానికి ఒక మంచి ప్లాన్ చెప్తాను అంది సింధు నవ్వుతూ. ఏంటి మమ్మల్ని విడగ విడగొట్టడానికి కొత్త ప్లాన్ వేస్తున్నావా అన్నాడు హర్ష కోపంగా. ప్లాన్ కొత్తదే కానీ విడగొట్టడానికి కాదు, మీ ఇద్దరిని కలపడానికి అంటూ ప్లాన్ మొత్తం చెప్పి ఆల్ the best అంది సింధు నవ్వుతూ. Thanks అన్నాడు హర్ష నవ్వుతూ. రూమ్ చూస్తూ ఇంకా డెకరేషన్ కంప్లీట్ అవ్వలేదనుకుంటా, నేను హెల్ప్ చేయనా అని అడిగింది సింధు. ఓకే అంటూ సింధుతో పాటు హర్ష రూమ్ డెకరేట్ చేస్తున్నాడు. అప్పుడే అక్కడికి వచ్చిన క్రిష్ వాళ్ళిద్దరూ కలిసి నవ్వుతూ రూమ్ డెకరేట్ చేయడం చూసి షాక్ అయ్యాడు. హర్ష ఈ అమ్మాయితో ఉన్నాడని మేఘా ఇలా ఏడుస్తూ వెళ్ళిపోయిందా, అసలు వాళ్ళిద్దరి మధ్యలో ఇదేం చేస్తుంది, ఎలాగైనా మేఘాని హ్యాపీగా ఉండేలా చూసుకోవాలి అని ఆలోచిస్తూ అక్కడి నుండి ఇంటికి వెళ్ళిపోయాడు క్రిష్. క్రిష్ రెడీ అవ్వడం చూస్తూ ఈ టైంలో ఎక్కడికన్నయ్యా అని అడిగింది లిఖిత. మీ వదిని తీసుకురావడానికి అన్నాడు క్రిష్. వదినా అంటూ షాక్ అయింది లిఖిత. హా అవును వదినే అన్నాడు క్రిష్. ఇంత సడన్గా ఎక్కడి నుండి వచ్చింది అని అడిగింది లిఖిత అయోమయంగా. ఇంకా రాలేదు, వస్తుంది అన్నాడు క్రిష్. పెళ్లి కాకుండా ఎలా వస్తుంది అని అడిగింది లిఖిత. పెళ్లి చేసుకోవడానికే వెళ్తున్నాను అన్నాడు క్రిష్ ఫేస్కి మాస్క్ వేసుకుంటూ. పెళ్లి చేసుకోవడానికి ఫేస్ మాస్క్ దేనికన్నయ్యా అని అడిగింది లిఖిత అయోమయంగా. డైరెక్ట్గా పె వెళ్ళి పెళ్లి చేసుకుంటానంటే తను ఒప్పుకునే రకం కాదు, అందుకే కిడ్నాప్ చేసి పెళ్లి చేసుకుంటున్నాను అన్నాడు క్రిష్. వాట్ కిడ్నాపా అంటూ షాక్ అయింది లిఖిత. హా, ఇలా నువ్వు లేకుండా చేసుకుంటున్నందుకు సారీ లిక్కి, కానీ పరిస్థితులు అలా ఉన్నాయి, తప్పడం లేదు అనుకుంటూ బయటకు వచ్చి కార్ స్టార్ట్ చేశాడు క్రిష్. హర్ష గురించి ఆలోచిస్తూ ఏడుస్తూ ఎప్పటికో నిద్రపోయింది మేఘ. ప్రశాంతంగా పడుకుని ఉన్న మేఘ రూమ్లోకి మాస్క్ వేసుకుని వచ్చాడు ఒక వ్యక్తి. డైరెక్ట్గా మేఘాని ఎత్తుకుని వచ్చి కారులో పడుకోబెట్టి కార్ స్టార్ట్ చేశాడు. ఒక ప్లేస్లో కారు ఆపి మేఘాని ఎత్తుకుని వెళ్ళి ఒక బెంచ్ మీద కూర్చోబెట్టి మొహం మీద వాటర్ చల్లాడు. మొహం మీద వాటర్ పడేసరికి మత్తుగా కళ్ళు తెరిచి ఎదురుగా ముసుగు వేసుకుని ఉన్న వ్యక్తిని చూసి షాక్ అయి, ఎవరు నువ్వు, నేను ఇక్కడున్నానేంటి అని అడిగింది మేఘ భయంగా. క్రిష్ తను కిడ్నాప్ చేసిన అమ్మాయికి మత్తు స్ప్రే చేసి మొహానికి ముసుగు వేసేసి కారులో కూర్చోబెట్టి మెల్లో మూడు ముళ్ళు వేసి ఏదో సాధించిన వాడిలా నవ్వుతూ, లిఖిత నీ గురించి చెప్పినప్పటి నుండి నాకు నీ మీద చాలా అనుమానంగా ఉండేది. మేఘానే చంపాలని చూసావు, ఇప్పుడు వాళ్ళని విడదీసి మళ్ళీ మేఘాని బాధ పెట్టాలని చూస్తున్నావు. నిన్ను అంత ఈజీగా వదలను సింధు, డైలీ నరకం అంటే ఏంటో చూపించి తీరుతాను. నువ్వు చేసిన ప్రతి తప్పుకి నువ్వు అంతకన్నా ఎక్కువ శిక్షను అనుభవించేలా చేస్తాను అని అనుకుంటూ కార్ స్టార్ట్ చేసి ఇంటికి పోనిచ్చాడు. ఇంటికి వచ్చిన క్రిష్కి తనతో పాటు క్రిష్ తీసుకుని వచ్చిన అమ్మాయికి హారతిచ్చి ఇద్దరినీ కుడికాలు పెట్టి లోపలికి అడుగు పెట్టమని చెప్పింది లిఖిత. తను స్రోలో లేదు అంటూ ఆ అమ్మాయిని ఎత్తుకుని కుడికాలు పెట్టి ఇంట్లోకి అడుగు పెట్టాడు క్రిష్. హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అన్నయ్య అంది లిఖిత నవ్వుతూ. Thanks అమ్మా అన్నాడు క్రిష్ నవ్వుతూ. ఒకసారి ఆ ముసుగు తీసి వదిన ఫేస్ చూపించొచ్చు కదా అన్నయ్య అని అడిగింది లిఖిత. వద్దులే, ఈ నైట్ టైం తన్ని చూస్తే దెయ్యం అనుకుని దడుచుకుంటావు, పొద్దున చూద్దు గాని అంటూ ఆ అమ్మాయిని ఎత్తుకుని తన రూమ్కి తీసుకుని వెళ్ళాడు క్రిష్. చీకట్లో ఆ అమ్మాయి ముసుగు తీసేసి దుప్పటి కప్పి తను కూడా పడుకున్నాడు. మేఘా ఎదురుగా ఉన్న వ్యక్తి ముసుగు తీయగానే తనని చూసి షాక్ అయి కళ్ళు పెద్దవి చేసి హర్ష అంది మేఘ. హా అని నవ్వాడు. నీకు నవ్వు ఎందుకు వస్తుంది మెంటల్, ఎవరైనా ఇలా వాళ్ళ వైఫ్నే కిడ్నాప్ చేసి తీసుకొస్తారా అంది మేఘ కోపంగా. మరి ఏం చేయమంటావు, నీతో మాట్లాడదాం అనుకుంటే పట్టించుకోకుండా వెళ్ళిపోతున్నావు, అందుకే నీతో మనసు విప్పి మాట్లాడాలంటే ఇదే కరెక్ట్ అనిపించింది. ఇక్కడైతే ఎటు వెళ్ళలేవు కదా అందుకే అన్నాడు హర్ష. పిచ్చి పట్టింది నీకు అంటూ లేచి ముందుకు వెళ్ళబోతుండగా ఒక్కసారిగా లైట్స్ ఆన్ అయ్యాయి. చుట్టూ చూసి షాక్ అయింది మేఘ. అదొక నర్సరీ, రకరకాల పూల మొక్కలతో రంగురంగు పూలతో సీతాకోక చిలుకలతో చూడ్డానికి చాలా అందంగా ఉంది. అప్పుడే హర్ష వెళ్ళి కారు వెనక డిక్కీ ఓపెన్ చేశాడు. అందులో వైట్ కలర్ బెలూన్స్ ఉన్నాయి. ఆ ప్లేస్ మొత్తం చూడ్డానికి చాలా అందంగా ఉంది. మేఘ ఎదురుగా నిల్చుని డైమండ్ రింగ్ ఇస్తూ I love you Megha అన్నాడు హర్ష. మేఘాకి మాటలు కూడా రావడం లేదు, సంతోషంతో కన్నీళ్లు వచ్చేశాయి. ఒకవైపు ఏడుస్తూ ఇంకోవైపు నవ్వుతూ హర్షకి చేయి అందించింది. మేఘా చేతికి రింగ్ పెడుతూ మన ఎంగేజ్మెంట్ కోసం తీసుకున్న రింగ్ ఇది, బట్ మనకి ఎంగేజ్మెంట్ లేకుండానే మ్యారేజ్ చేసేశారు అన్నాడు హర్ష నవ్వుతూ. ఏడుస్తూ హా అని తలూపింది మేఘ. మేఘ కన్నీళ్లు తుడిచే తన మొహాన్ని రెండు చేతుల్లోకి తీసుకుని, నీ కళ్ళల్లో కన్నీళ్లు చూస్తే నేను తట్టుకోలేని, ఇన్ని రోజులు ఎంత నరకంగా అనిపించిందో తెలుసా, ఈ కన్నీళ్లు నా వల్ల వచ్చినవే కదా, సారీ, ఇంకెప్పుడు నిన్ను ఏడిపించను అన్నాడు హర్ష. నీకు మన పెళ్లిలో చేసిన ప్రతి ప్రణా ప్రమాణాలను నిజం చేస్తాను, లైఫ్ లాంగ్ నీకు తోడుగా ఉంటాను, నువ్వు వద్దన్నా సరే నిన్ను వదలను, I am always yours. నీ కోపాన్ని, బాధని, ప్రేమని, సంతోషాన్ని అన్నిటినీ భరించడానికి రెడీగా ఉన్నాను. బట్ ఇలా నన్ను అవాయిడ్ చేస్తే మాత్రం తట్టుకోలేను. మనం ప్రేమించిన వాళ్ళు మనల్ని అవాయిడ్ చేస్తే ఎంత నరకంగా ఉంటుందో నీకు కూడా తెలియాలనే ఇన్ని రోజులు నీతో అలా బిహేవ్ చేశాను. కానీ నీకు దూరంగా ఉండడం చాలా కష్టం తెలుసా. నువ్వు ఏడుస్తూ ఉంటే ప్రాణం పోతున్నట్టు అనిపించేది. అసలు నేను నేనే కాదు, నేను ఎప్పుడో నువ్వైపోయావు. నీకు కోపం వచ్చినా, బాధ వచ్చినా, సంతోషం వచ్చినా ఏదైనా సరే నువ్వు నా పక్కనే ఉండాలి, నన్ను వదిలేసి మాత్రం వెళ్ళిపోకే అన్నాడు హర్ష. ఏడుస్తూ హర్షాని గట్టిగా హగ్ చేసుకుని I love you అంది మేఘ. ఇంకా గట్టిగా మేఘాని హగ్ చేసుకుంటూ, ఎవరైనా ఓకే ఒకే అమ్మాయికి ఇన్నిసార్లు ప్రపోజ్ చేస్తారా, ఎన్ని కలర్స్ చూపిస్తున్నావో అన్నాడు హర్ష. లవ్లో అన్ని కలర్స్ ఉంటాయి, ప్రేమతో పాటు కోపం, బాధ, సంతోషం అన్నీ ఉంటేనే ఆ రిలేషన్ ఫుల్ఫిల్ అయినట్టు అంది మేఘ.
కానీ మన రిలేషన్ ఇంకా ఫుల్ఫిల్ అవ్వలేదు అంటూ నవ్వుతూ మేఘాని ఎత్తుకున్నాడు. ఎక్కడికి అని అడిగింది మేఘ. కళ్ళు మూసుకో అన్నాడు హర్ష. హర్ష చెప్పు ఎక్కడికి అని మళ్ళీ అడిగింది మేఘ. కళ్ళు మూసుకోమని చెప్పానా అన్నాడు హర్ష. అరే నువ్వు మారవా ఇంకా, వెళ్ళేదాకా ఎక్కడికి తీసుకెళ్తావో చెప్పు అంటూ బొంగుమూతి పెట్టుకుని కళ్ళు మూసుకుంది. కొద్దిసేపటికి హర్ష మేఘాని కిందికి దించి ఇప్పుడు కళ్ళు తెరువు అన్నాడు. ఆతృతగా కళ్ళు తెరిచి చూసింది మేఘ. ఎదురుగా ఉన్న సీన్ చూసి షాక్ అయింది. పూలతో అందంగా డెకరేట్ చేసిన విశాలమైన బెడ్, ఆకాశంలో అందమైన వెన్నెల, చుట్టూ అందమైన పూల మొక్కలు, చల్లని గాలి. నవ్వుతూ హర్షాన్ని చూసింది. నర్సరీ పెట్టాలనేది నీ డ్రీమ్ కదా, అందుకే ఈ నర్సరీని నీకోసం పెట్టించాను. ఇది నీకు మన మ్యారేజ్ గిఫ్ట్ అనుకో. ఆల్రెడీ నువ్వు నర్సరీ రన్ చేస్తున్నావు, బట్ ఇప్పుడు మనకి పెళ్ళయింది, నువ్వు అక్కడే ఉండలేవు కదా, అందుకే మన ఇంటి దగ్గరలో ఈ నర్సరీ పెట్టించాను. నర్సరీ పేరేంటో తెలుసా? మేఘ హర్ష అన్నాడు హర్ష నవ్వుతూ. నవ్వుతూ హర్షాని గట్టిగా హగ్ చేసుకుని thanks అంది మేఘ. అప్పుడే హర్ష ఫోన్ మోగడంతో స్క్రీన్ మీద సింధు నెంబర్ చూసి లిఫ్ట్ చేశాడు. అంతా ఓకేనా హర్ష అని అడిగింది సింధు అటు నుండి. హా, thanks for your kidnap plan అన్నాడు హర్ష నవ్వుతూ. ఎంజాయ్ అని చెప్పి కాల్ కట్ చేసేసింది సింధు. ఎవరు అని అడిగింది మేఘ. సింధు అన్నాడు హర్ష. ఈ టైంలో దానికి నీతో ఏం పని? ఇంత నైట్ టైం పరాయి మగాడికి ఇలా ఫోన్ చేయొచ్చా? అది చేయడం బాగుంది, నువ్వు దాంతో మాట్లాడడం బాగుంది అంది మేఘా కోపంగా. తను మనల్ని డిస్టర్బ్ చేయడానికి చేయలేదు, అసలు ఈ కిడ్నాప్ ప్లాన్ ఇచ్చిందే తను అన్నాడు హర్ష. దానికి ఇలాంటి కన్నింగ్ ప్లాన్స్ తప్ప వేరే ఏమీ రావా అంది మేఘ. హర్ష నవ్వి మేఘాని హక్ చేసుకుని తన అంతకు ముందు ఎలా ఉన్నా ఇప్పుడు మాత్రం మనం కలవడానికి చాలా హెల్ప్ చేసింది అన్నాడు. హా నిజమే, మొన్న నాకు ఆ ఎక్స్పోజింగ్ ప్లాన్ ఇచ్చింది కూడా తనే అంది మేఘ. నవ్వుతూ మేఘాని ఎత్తుకుని బెడ్ మీదకి తీసుకుని వెళ్ళాడు హర్ష. సిగ్గుపడుతూ హర్షాన్ని చూసింది. మెల్లగా మేఘా దగ్గరకు వచ్చి తన పెదాలను అందుకున్నాడు. మత్తుగా కళ్ళు మూసుకుని హర్ష తలలోకి వేలు పోనిస్తూ తనని హర్షకి సొంతం చేసింది మేఘ. ఆ చల్లని రాత్రి పంచభూతాల సాక్షిగా మేఘాని తనలో తనలో కలుపుకున్నాడు హర్ష. నెక్స్ట్ డే క్రిష్ వాళ్ళ ఇంట్లో పొద్దున మెలక వచ్చి కళ్ళు తెరిచింది ఆ అమ్మాయి. నేను ఎక్కడున్నానో అనుకుంటూ చుట్టూ చూస్తూ తన పక్కన పడుకున్న క్రిష్ కనపడగానే కెవ్వుమని అరిచింది. ఆ అరుపుకి దెబ్బకి లేచి కూర్చున్నాడు క్రిష్. తన పక్కనున్న అమ్మాయిని చూసి షాక్ అయ్యి, నువ్వేంటిక్కడ, నన్ను ఫాలో అవుతూ ఇంటికి కూడా వచ్చేసావా అన్నాడు కోపంగా. ఆ మాట నేను అడగాలి, నువ్వేంటిక్కడ అంది ఆ అమ్మాయి కూడా అంతే కోపంగా. నా రూమ్లో నేనుండక ఇంకెవరుంటారు అన్నాడు క్రిష్. ఏంటి ఇది న్యూ రూమా అని షాక్ అయ్యి, నేను ఇక్కడికి ఎలా వచ్చాను, నన్ను ఎవరు తీసుకొని వచ్చారు అని అడిగింది ఆ అమ్మాయి. అది నేను అడగాలి, నా రూమ్లో నువ్వేం చేస్తున్నావు అన్నాడు క్రిష్ కోపంగా. నేను ఇక్కడికి ఎలా వచ్చానో నాకు అర్థం కావట్లేదు, ఇంకా నీకేం చెప్పాలి అంటూ లేచి జుట్టు సరి చేసుకుంటూ మెడలో ఉన్న పసుపు తాడు చూసుకుంది. దెబ్బకి షాక్ అయి తాళి బయటికి తీసి క్రిష్కి చూపిస్తూ ఏంటిది అని అడిగింది ఆ అమ్మాయి. తాళి చూసి మైండ్ బ్లాక్ అయిపోయింది క్రిష్కి. తల పట్టుకొని, అంటే నేను నైట్ కిడ్నాప్ చేసి పెళ్లి చేసుకుని తీసుకొచ్చింది సింధుని కాదా దీన్నే అని ఆలోచిస్తున్న క్రిష్ని కోపంగా చూస్తూ, నిన్నే అడిగేది ఏంటిది, ఇలా నాకు తెలియకుండా నన్ను పెళ్లి చేసుకుంటావా? నైట్ ఇంటికి వెళ్ళడానికి లేట్ అవుతుందని పొరపాటున సింధు వాళ్ళ ఇంట్లో పడుకున్నాను, తెల్లారేసరికి ఇలా నాకు నీతో పెళ్లి చేసి పడేసింది దొంగ మొహంది అని అంది ఆ అమ్మాయి.
అయినా ఆ టైంలో నువ్వు వాళ్ళింట్లో ఏం చేస్తున్నావు అని అడిగాడు క్రిష్. సూర్య పెళ్ళికొచ్చాను, నైట్ లేట్ అయిందని ఒక్కదానివే అంత దూరం ఎలా వెళ్తావులేని నైట్కి ఈ ఇంట్లో మా ఇంట్లో పడుకో, మార్నింగ్ వెళ్ళిపోదులే అంది. అప్పటికి మేఘ వద్దు ఇక్కడే ఉండు అని చెప్తున్నా, ఇంతమంది రిలేటివ్స్ ఉన్నారు, పెళ్ళింట్లో ఉంటే బాగుండదని నేనే వెళ్ళాను. పెళ్లి చూడ్డానికి వస్తే నా కర్మగాలి నా పెళ్లి కూడా అయిపోయింది, అది కూడా నీతోటి అంది ఆ అమ్మాయి ఏడుపు మొహం పెట్టి. క్రిష్కి ఏం మాట్లాడాలో అర్థం కాక ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి సారీ అన్నాడు. పెళ్ళంటే కలవాల్సింది ఇద్దరు మనుషులు కాదు, రెండు మనసులు. సారీ చెప్పినంత ఈజీగా మన మనసులు కలుస్తాయా అంది ఆ అమ్మాయి ఏడుస్తూ. అప్పుడే లిఖిత డోర్ కొట్టడంతో మా సిస్టర్ వచ్చింది. తనకి ఇవేమీ తెలియవు, మనం లవ్ చేసుకుని పెళ్లి చేసుకున్నాం అనుకుంటుంది, అది నిజం కాదని చెప్పి తను బాధ పెట్టకు, తన బాధపడితే నేను చూడలేను ప్లీజ్ అన్నాడు క్రిష్. కన్నీళ్లు తుడుచుకుంటూ సరే అని తలూపింది ఆ అమ్మాయి. క్రిష్ వెళ్ళి డోర్ ఓపెన్ చేయగానే ఆ అమ్మాయిని చూసి సంతోషంగా పల్లవి అంటూ పరిగెత్తుకుంటూ వచ్చి హగ్ చేసుకుని సారీ పేరు పెట్టి పిలిచినందుకు పల్లవి వదినా అంది లిఖిత. It's okay లిక్కి అంది పల్లవి ప్రేమగా లిఖిత తల నిమురుతూ. వాళ్ళిద్దరిని అలా చూసిన క్రిష్ మనసు నిండిపోయింది. ఒక అమ్మలా పల్లవి లిఖితని దగ్గరకు తీసుకోవడం తనకు బాగా నచ్చింది. తను ఎప్పుడు అనుకునేవాడు లిఖితని అమ్మలా చూసుకునే అమ్మాయి తనకి వదినిగా తేవాలని. ఆ కల ఈ రోజుతో నిజమైంది. నవ్వుతూ వాళ్ళిద్దరిని చూస్తూ ఉండిపోయాడు. ఇద్దరూ రెడీ అయి కిందికి రండి గుడికి వెళ్దామని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది లిఖిత. క్రిష్ ఏదో మాట్లాడడానికి పల్లవి దగ్గరికి వస్తూ ఉంటే తనని కోపంగా చూసి బయటికి వెళ్ళిపోయింది పల్లవి. తప్పు చేసిన వాడిలా నిలబడి పల్లవి వెళ్తున్న వైపే బాధగా చూస్తూ ఉండిపోయాడు క్రిష్. గుడి లోపలికి వెళ్తూ అన్నయ్య మీరు వెళ్ళండి, కార్తీక్ కాల్ చేశాడు, నేను వస్ వెళ్తున్నాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది లిఖిత. క్రిష్ పల్లవి ఇద్దరూ కలిసి గుడి లోపలికి వెళ్లారు. పంతులు గారు ఇద్దరి పేరు మీద అర్చన చేసి పల్లవి మెడలో పసుపు తాడు చూసి దీర్ఘ సుమంగళీ భవ అని దీవించాడు. చిన్నగా నవ్వి క్రిష్ వైపు చూసి ఆ దేవుణ్ణి తలుచుకుని రెండు చేతులు జోడించి కళ్ళు మూసుకుంది. దేవుడి దగ్గరున్న కుంకుమ తీసుకుని పల్లవి నుదుటిన పెట్టాడు క్రిష్. షాక్ అయి కళ్ళు తెరిచింది పల్లవి. ఆ దేవుడి సాక్షిగా మనస్ఫూర్తిగా నేను నా భార్యని చేసుకుంటున్నాను. నువ్వు నన్ను నీ భర్తలా యాక్సెప్ట్ చేయకపోయినా పర్వాలేదు, కానీ లిఖితకి మాత్రం తల్లి ప్రేమని దూరం చేయకు అన్నాడు క్రిష్. ఆ మాటల్లో క్రిష్కి లిఖిత మీద ఎంత ప్రేమ ఉందో అర్థమైంది పల్లవికి. చెల్లిని ఇంత బాగా చూసుకుంటున్నాడంటే కట్టుకున్న భార్యని ఇంకెంత బాగా చూసుకుంటాడు. Really I am so lucky అని మనసులో అనుకుంటూ I promise you, మీ ఇద్దరిని వదిలి నేను ఎక్కడికి వెళ్ళను అంది పల్లవి నవ్వుతూ. సంతోషంగా నవ్వుతూ పల్లవిని హగ్ చేసుకున్నాడు క్రిష్. ఒక సంవత్సరం తర్వాత మేఘా మేఘా అని అరుస్తూ వచ్చాడు హర్ష. ఏంటి అని అరిచింది మేఘా కిచెన్లో నుండి. వీడు నన్ను వర్క్ చేసుకుని లేదు, వచ్చి తీసుకుని వెళ్ళు అన్నాడు హర్ష. అంత ఇంపార్టెంట్ వర్క్ ఏముంది మీకు అంది మేఘ. ఫోన్లో క్లయింట్స్తో మాట్లాడుతూ ఉంటే ఫోన్ లాగేసుకుంటున్నాడు అన్నాడు హర్ష. నేను కిచెన్లో ఉన్నాను, ఒక ట్వంటీ మినిట్స్ వెయిట్ చేయి అంది. అప్పటి వరకు వీడు నా ఫోన్ని అడ్రస్ లేకుండా చేసేస్తాడు, తొందరగా రావే అన్నాడు. కార్తీక్ వచ్చి హర్ష దగ్గర బాబుని తీసుకుని ఇప్పుడు వర్క్ చేసుకో అన్నయ్య, లక్కీని నేను తీసుకుని వెళ్తాను అని చెప్పి బాబుని తీసుకుని వెళ్ళిపోయాడు. విక్కీతో పాటు లక్కీని కూర్చోబెట్టి ఆడిస్తూ ఉంటే కార్తీక్ జుట్టు పట్టి గట్టిగా లాగేశాడు లక్కీ. లక్కీని ఎత్తుకుని విక్కీని అనుకుంటే వాడికి బాబులా తయారయ్యావు ఏంట్రా బాబు, ఇన్ని రోజులు నన్ను టార్చర్ చేయడానికి వీడు ఒకడున్నాడు అనుకుంటే ఇప్పుడు వాడి కాంపిటీషన్గా నువ్వు వచ్చేసావు. నెక్స్ట్ అర్జున్ అన్నయ్య, వరుణ్, నిక్కి వీళ్ళకు కూడా పిల్లలు పుడితే నా పరిస్థితి ఏంటో అనుకున్నాడు కార్తీక్. నైట్ టైం మేఘనాని లక్కీని తీసుకుని కారులో వెళ్తున్నాడు హర్ష. మేఘా ఒడిలో నిద్రపోతూ ఉన్నాడు లక్కీ. హర్ష ఎక్కడికి అని అడిగింది మేఘ. ష్, వాడు పడుకున్నాడు, డిస్టర్బ్ చేయకు అన్నాడు హర్ష. ఎక్కడికి వెళ్తున్నాను చెప్పు అంది మేఘ మళ్ళీ. కొద్దిసేపు సైలెంట్గా ఉండవే అన్నాడు. నువ్వు మారవు ఇంకా, ఎప్పుడు ఇంతే, వెళ్ళేదాకా ఎక్కడికి తీసుకుని వెళ్తున్నావో చెప్పు అంటూ సైలెంట్గా కూర్చుంది మేఘ. కొద్దిసేపటికి కారు ఆపి దిగు అన్నాడు హర్ష. మేఘ కారు దిగానే మేఘ దగ్గర నుండి లక్కీని తీసుకుని కళ్ళు మూసుకుని నా చేయి పట్టుకుని నాతో పాటు రా అన్నాడు హర్ష. ఓకే అంటూ కళ్ళు మూసుకుని హర్షతో నడిచింది. కొంచెం దూరం నడిచిన తర్వాత ఇప్పుడు కళ్ళు తెరువు అన్నాడు హర్ష. వెంటనే కళ్ళు తెరిచి చూసింది మేఘ. ఎదురుగా ఉన్న ఇల్లు చూసి షాక్ అయింది. చుట్టూ పచ్చని చెట్లు, మధ్యలో ఇల్లు, ఆ ఇంట్లో మనం, మన పిల్లలు, ఇదే కదా నీ డ్రీమ్ అన్నాడు హర్ష నవ్వుతూ మేఘాను చూస్తూ. సంతోషంగా హర్షాని హగ్ చేసుకుని thanks అంది మేఘ. హర్షాని వదిలి, అంత బాగుంది హర్ష, కానీ నాకు ఇక్కడ ఉండడం ఇష్టం లేదు అంది మేఘ. ఏమైంది అని అడిగాడు. మనం అత్తయ్య వాళ్ళతో పాటే ఉందాం, వాళ్ళందరినీ వదిలి దూరంగా ఉండడం నాకు ఇష్టం లేదు అంది మేఘ. ఇదే విషయం నేను నీతో చెప్పాలనుకుంటున్నాను, కానీ నువ్వేమనుకుంటావని ఆలోచించి ఆగిపోయాను. నేను చెప్పకుండానే నన్ను అర్థం చేసుకున్నందుకు చాలా thanks మేఘ అంటూ మేఘ నుదుటి మీద ముద్దు పెట్టుకుని I love you అన్నాడు హర్ష. మేఘ నవ్వుతూ I love you two అంటూ ఇంకా గట్టిగా హర్షాని హగ్ చేసుకుంటే, బంగారం మర్చిపోయినట్టున్నావు, నా చేతిలో వీడున్నాడు అన్నాడు హర్ష లక్కీని చూపిస్తూ. నవ్వుతూ హర్ష చేపట్టుకుని హర్షతో పాటు ఇంటి నుండి బయటకొచ్చి బయట ఉన్న నేమ్ ప్లేట్ చూసింది. మేఘ హర్ష నిలయం అని ఉంది. మరి ఇదండి మన మేఘ హర్షాల ప్రేమ కథ. మొత్తానికి సుఖాంతంగా ముగిసింది వీళ్ళ కథ. మరి ఇంతటితో ఈ కథ సమాప్తమైపోయింది కదా. మళ్ళీ మరొక కొత్త కథతో మీ ముందుంటాను. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.